T V four Telugu news కి స్వాగతం. ప్రెస్ నోట్: సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం గ్రామ సూరంపల్లిలోని ఈ రోజు సీసీ కెమెరాలు ప్రారంభించడం జరిగింది. తోగుట సీఐ లతీఫ్ మరియు స్థానిక ఎస్ఐ శ్రీరామ్ ప్రేమ్ దీప్ కుమార్ సీసీ కెమెరాలను ప్రారంభించడం జరిగింది. సీసీ కెమెరాలు దాత ఏలూరు భాస్కర్ భాస్కర్ ఇప్పించడం జరిగిందని మ్యాన్ చౌరస్తాలోని సీసీ కెమెరాలు ప్రారంభించడం జరిగింది. దొంగతనాలు, యాక్సిడెంట్లు కానీ అయినప్పుడు దొంగలను ఈజీగా పట్టుకోవడానికి సీసీ కెమెరాలు దొంగ బండ్లను, దొంగతనాలను ఈజీగా దొరకపట్టొచ్చని అని ఆయన చెప్పడంతో జరిగింది. ఈ కార్యక్రమంలోని స్థానిక సెక్రటరీ విద్యాసాగర్, పోలీస్ సిబ్బంది విక్రమ్ రెడ్డి, కాంగ్రెస్ గ్రామ అధ్యక్షులు, తలారి సర్పంచులు ఏలూరి భాస్కర్, శంకర్, నిరుడి రవి, అశోక్ గౌడ్, వెంకటేష్, సత్యం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లయితే సహాయ సహాయ సహకారాలు అందించారో అదేవిధంగా అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ప్రతి విలేజ్ యొక్క మెయిన్ సెంటర్లో కనుక మన సీసీ కెమెరాలు పెట్టినట్టయితే మనం ఎన్నో రకాలైనటువంటి క్రైమ్ సంబంధించినటువంటి క్రైమ్ డిటెక్షన్స్లో కానీ మనం ప్ర- క్రమశిక్షణగా ఉండడానికి, ప్రజలు విలేజ్లలో కూడా క్రమశిక్షణగా ఉండడానికి సీసీ కెమెరా, ఒక సీసీ కెమెరా ఉన్నట్టయితే వంద మంది పోలీసుతోని సమానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఇక్కడ దౌలతాబాద్ ప్రజలందరికీ, దౌలతాబాద్ మండల ప్రజలందరికీ ప్రత్యేకంగా పోలీస్ తరఫున ప్రత్యేకమైన వినతి ఏమనంటే ప్రతి విలేజ్లో కూడా ప్రతి విలేజ్ సంబంధించిన ప్రజలు ఇదే విధంగా ముందుకు సహాయ సహకారాలు అందించి సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తారు.
ఇనాగ్రేషన్ వచ్చినటువంటి తొగుట సి లతీఫ్ సార్ గారికి మరియు గ్రామస్తులందరికీ, ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి సహాయం అందించిన గ్రామస్తులకు మరియు షాప్ షాప్ పెట్టుకున్న షాప్ వాళ్ళకు, పత్రికా విలేకరులకు అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజున మనం సూరంపల్లిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఈ మూడు కూడలి, మూడు మనకు చౌరస్తా ఉన్నది, మూడు రోడ్ల చౌరస్తా. ఒకటి దౌలతాబాద్, ఒకటి ఇటు ముబారస్పూర్ చౌరస్తా, ఇంకోటి ఇట్లా దొమ్మాటకు మనకు సిద్దిపేట కూడా పోయే రూట్ ఉన్నది. మనకు చాలా ముఖ్యమైన కూడలి ఇది చౌరస్తా. ఇక్కడ మనకు ఏమైనా వెహికల్స్ ఇక్కడ ఈ రూట్లో పాస్ అయినాయి, మనకు ఏమన్నా అఫెన్స్ అయ్యి ఇక్కడ నుంచి పారిపోయిన వెహికల్స్ కానీ, మనకు ముందు పోతే దొమ్మాట ఉన్నది, దొమ్మాటలో కూడా ఒక నాలుగు కెమెరాస్ ఉన్నాయి. అక్కడ నుంచి కానీ మనకు దౌలతాబాద్ పోతే దౌలతాబాద్ కూడా కెమెరాస్ ఉన్నాయి. కాబట్టి మనకి ఎక్కడైనా ఏదైనా అఫెన్స్ అయ్యి పారిపోయి ఉంటే మనకు పట్టుకోవడానికి సీసీ కెమెరా లాంటివి మనకు చాలా హెల్ప్ చేస్తాయి. ఈ సీసీ కెమెరా లాంటివి ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు చాలా రకాల యూజ్ ఉన్నది. మనకైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, లేకుంటే దొంగతనం జరిగినప్పుడు కానీ, ఈ సీసీ కెమెరాలు ఉన్నప్పుడు కాబట్టి ఇక్కడ పబ్లిక్ కూడా జాగ్రత్తగా ఎలాంటి న్యూసెన్స్ చేయకుండా, ఇక్కడ మనకు మెయిన్గా ఏంటంటే మనకు ఈ సంత కార్యక్రమం కూడా ఇక్కడనే జరుగుతుంది. ఆ సంత కార్యక్రమం జరిగినప్పుడు ఎలాంటి దొంగతనాలు జరగకుండా, పిక్ పాకెటింగ్ జరగకుండా, యూటీజింగ్ జరగకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ జరగకుండా ఈ సీసీ కెమెరాలు ఉన్నట్టయితే మనకు చాలా యూజ్ అవుతుంది. ఎవరన్నా అఫెన్స్ చేసినా, ఎవరన్నా పిక్ పాకెటింగ్ చేసినా ఆ సొంత రోజు ఇక్కడ పబ్లిక్ ఎక్కువ గ్యాదర్ అవుతారు ఇక్కడ నుంచి అక్కడ వరకు. ఈ సీసీ కెమెరాలు ఇక్కడ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు సంత జరిగినప్పుడు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, మరియు మెయిన్ జంక్షన్లో ఎవరు పబ్లిక్ ఎటు పోతున్నారు, వెహికల్స్ ఏమైనా ట్రేస్ అవుట్ చేయడానికి ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే ప్రతి గ్రామంలో దౌలతాబాద్ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రజలందరూ సహకరిస్తే ఇలా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మనకు చాలా సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా ఉంటుంది. దీనికి అందరూ మండల ప్రజలు కూడా ఆ, ఈ సమావేశం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, మండలంలో ఉన్న అందరు ప్రజలు, అన్ని గ్రామాల ప్రజలు కూడా మాకు హెల్ప్ చేయాలని చెప్పి, సీసీ కెమెరాలు పెట్టుకోవడానికి హెల్ప్ చేయాలని చెప్పి కోరుచున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.